హాయ్, హలో, నమస్తే, welcome to my channel. మీకందరికీ ఒక లేటెస్ట్ అప్డేట్ చెప్పేద్దామని అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఫస్ట్ చూసిన పిక్చర్లో ధనుష్, యాంకర్ ధనుష్ ఉన్నాడు కదా, తనతో అయితే మన యష్మి ఒక ఇంటర్వ్యూ అయితే ఇస్తుంది. సో ఆ ఇంటర్వ్యూ ఇంకొన్ని రోజుల్లో మన ముందుకు కూడా వచ్చేస్తుంది. అసలు ఆ ఇంటర్వ్యూలో ఏం అడిగాడు, ఏం చెప్పిందో మనం కూడా చూసేద్దాం. అలాగే ఇంకొక అప్డేట్ ఏంటంటే నిఖిల్ కొత్త సీరియల్లో అయితే హీరోయిన్ కోసం చూస్తున్నారని మనకు తెలిసిందే. బట్ ఆ హీరోయిన్ ఎవరు అనుకుంటున్నారని ఇప్పటికే మనం చాలా రకాలైన ఆ వీడియోస్ చూసే ఉంటాం. కొంతమంది యష్మి అని, ఇంకొంతమంది కావ్య అని, ఇంకొంతమంది వేరే వేరే పేర్లు అంటే ప్రేరణ అని కానీ ఇట్లా చాలామంది రకరకాలుగా అయితే అనుకుంటున్నారు. బట్ ఇప్పుడు చివరికి యష్మి అయితే అడిగినట్టు, యష్మిని అడిగినట్టు తెలుస్తుంది నిఖిల్తో పాటు చేయమని. బట్ యష్మి అయితే చెప్పేసిందంట, నేనైతే సీరియల్లో నటించను, ఎందుకంటే ఆల్రెడీ నెగిటివిటీ చాలా ఎక్కువగా నా మీద ఉంది కాబట్టి నేనైతే చేయను, ఇంకా తనతో పాటు చేస్తే నాకు ఇంకా నెగిటివ్ వస్తుంది కాబట్టి నేను చేయను అని తనైతే చెప్పేసిందంట. మంచి డెసిషన్ తీసుకుందనే చెప్పాలి, ఎందుకంటే తను చాలా మంచి అమ్మాయి. అనవసరంగా ఇంకా స్పాయిల్ చేసుకోవడం తనకి ఇష్టం లేక తన కెరియర్ని తనైతే మంచి డెసిషన్ తీసుకునింది. బట్ ఇప్పుడు కావ్య అయితే ఆల్రెడీ చిన్ని సీరియల్లో చేస్తుంది, తను కూడా చేయకపోవచ్చు. బట్ ఇప్పుడు లేటెస్ట్ వస్తున్న అప్డేట్ ఏంటంటే బేబ్ జానీ అయితే మన నిఖిల్తో పాటు కొత్త సీరియల్లోకి ఎంట్రీ ఇస్తుందని అర్థమవుతుంది. వీళ్ళిద్దరి కాంబినేషన్ ఎలా ఉంటుంది అని అనుకుంటున్నారు? సూపర్ హిట్ అవుతుంది అనుకుంటున్నారా లేదా అనేది కమెంట్స్ రూపంలో తెలియచేయండి. నార్మల్గా ఈమె ఎవరితో చేసినా మంచి క్యూట్ పేరుగానే ఉంటుంది. ఆమె రిమైనింగ్ సీరియల్స్ కూడా సూపర్ హిట్ కాబట్టి ఈ సీరియల్ కూడా సూపర్ హిట్ అవుతుందని ఆశిద్దాం. All the best Nikhil for your beautiful career.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.